Andhra Pradesh ఎన్నికల సందర్భంగా ప్రజల మనసు గెలుచుకుని ఓట్లు రాబట్టుకోవడానికి ఇప్పటికే వైసీపీ Manifesto ను విడుదల చేసింది. ఇప్పుడు మంగళవారం TDP, Janasena, BJP కూటమి ఉమ్మడి Manifesto విడుదల చేశారు. కూటమి Manifesto లోని ఒక్క పథకం క్లిక్ అయితే వైసీపీకి చుక్కలు కనపడటం గ్యారంటీ అని స్పష్టంగా వెలుగు చూస్తుంది. ఇదే ఉచిత పథకం. ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో అధికారంలో ప్రభుత్వాలను ఇంటికి పంపించేశాయి. గతంలో కర్ణాటకలో BJP అధికారంలో ఉండేది. తర్వాత కాంగ్రెస్ పార్టీ 5 ఉచిత హామీల పేరుతో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. అందులో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం కూడా ఒకటి. ఏ రోజైతే మహిళలకు ఉచిత ప్రయాణమని కాంగ్రెస్ ప్రకటించిందో ఆ రోజే కర్ణాటకలో BJP కి సినిమా కనపడింది. చివరికి కర్ణాటకలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలు కళ్ళు మూసుకొని కాంగ్రెస్ సింబల్ మీద ఓట్లు వేసేశారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళలో BJP మహిళా కార్యకర్తలు కూడా ఉన్నారని తెలిసిందే. ఇలా కర్ణాటకలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం బాగా వర్కౌట్ అయింది. తర్వాత తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం బాగానే వర్కౌట్ అయింది. అంతకాలం తెలంగాణలో అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించిన కాంగ్రెస్ పార్టీ అధికారం దక్కించుకుంది. కర్ణాటక, తెలంగాణలో మహిళా ఓటర్లను ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం బాగా ఆకట్టుకుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రాష్ట్రంలో ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించడానికి అవకాశం ఇచ్చారని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు గుద్దేశారు. ఇక తమిళనాడులో కూడా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం ఊహించని ఫలితాలు ఇచ్చింది. ఇలా మహిళలను టార్గెట్ చేసి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రకటించారు. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అందిస్తామని TDP ప్రకటించింది. కూటమి Manifesto లో కూడా ఈ పథకానికి సంబంధించి వివరాలు ఉన్నాయి. మహిళా ఓటర్లను ఆకర్షించడానికి కూటమిలోని ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం మహిళల్లోకి వెళితే Andhra Pradesh లో అధికారంలో ఉన్న వైసీపీకి సినిమా కనపడటం గ్యారంటీ అని నిపుణులు అంటున్నారు. ఇదే సమయంలో ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామని TDP, Janasena, BJP కూటమి Manifesto లో స్పష్టం చేశారు. మహిళా ఓట్లు ఎక్కువగా ఉన్న వైసీపీకి ఈ రెండు విషయాలు ఏకు మేకై కూర్చోవడం గ్యారంటీ అంటున్నారు. ప్రతి ఇంటికి సంవత్సరానికి ఉచితంగా 3 వంట గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రకటించారు. ఈ 3 పథకాలను కూటమి అభ్యర్థులు ప్రజల్లోకి బలంగా తీసుకెళితే వీళ్లదే విజయం గ్యారంటీ అని అంటున్నారు. అయితే కూటమి Manifesto ప్రకటనపై వైసీపీ నాయకులు ఆచితూచి మాట్లాడుతున్నారు.